మాతలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్ముల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్, మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. సృష్టికి మూలం అమ్మ, అమ్మలందరికీ అమ్మ, సనాతనం నుండి ఉన్న అమ్మ. ఆ అమ్మకి మరో పేరే చైతన్య శక్తి, అదే మూల ప్రకృతి. ఆ అమ్మకి ప్రకృతి అని, శక్తి అని, ఆత్మ అని అనేక పేర్లతో పిలుచుకుంటూ ఉంటాము. అమ్మ శక్తి స్వరూపిణి. శక్తిని స్థూల నేత్రాలతో చూడలేము. మనస్సుని అంతర్ముఖం చేస్తేనే అమ్మ అనుభవంలోకి వస్తుంది. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. యోగ మార్గం ద్వారా, జ్ఞాన మార్గం ద్వారానే గురుముఖత సాధించవచ్చు.